నమస్తే అండి, welcome to Mounika Shekar channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మేము ఈ వీడియోలో dwaraka tirumala వెళ్ళామండి. మా కుటుంబం అంతా కలిసి కూడా ఆ రోజు ఆదివారంతో పిల్లల్ని తీసుకొని dwaraka tirumala వెళ్ళామన్నమాట. మాకు ఇక్కడికి ఒక 35 అలా పట్టిద్దండి చింతలపూడి నుండి dwaraka tirumala. అందుకని చెప్పని మేము బయలుదేరామన్నమాట. ఫస్ట్ టైం మేమందరం కలిపి ఫ్రీ బస్సు యూజ్ చేసుకుంటున్నామండి. అసలు ఇప్పటి వరకు మేము యూజ్ చేయలేదన్నమాట. ఈ ఫ్రీ బస్ అసలు ఖాళీ ఉండదని చెప్పనని మేము బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి, అంటే కొత్త బస్ స్టాండ్ అనమాట, అక్కడికి వెళ్ళి ముందు ఎక్కేసామండి. మేము ఎక్కినప్పుడైతే బస్సు ఖాళీగానే ఉందండి. ఫస్ట్ మేమే ఎక్కామన్నమాట. అసలు మేము ఎక్కిన తర్వాత అయితే అసలు బస్సు అనేది ఖాళీగా లేదండి. చాలామంది పాపం నుంచున్నారు. ఎప్పుడు మేము ఆటోకి కానీ కారుకి కానీ వెళ్తుంటాము, కానీ ఆ రోజున ఆటోలు ఏమి మాకు అవైలబుల్గా లేకపోవడంతో ఫ్రీ బస్సు ఉంది కదని చెప్పానని యూస్ చేసుకున్నాం. ఈ ఫ్రీ బస్ వల్ల యూజ్ ఏంటంటే మేమందరం కూడా ఫ్యామిలీ అంతా కూడా ఫ్రీగా వెళ్ళొచ్చాం. దానివల్ల మాకు ఇంచుమించుగా ఒక 600 to 700 rupees మిగిలినట్టే కదండి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి 600 to 700 మిగిలితే చాలా హ్యాపీయే కదా. అట్లా ఫైనల్లీ మేమైతే dwaraka tirumala చేరుకున్నామండి. ఇవి స్వామివారి పాదాల దగ్గర ప్లేస్ అన్నమాట. కాళ్ళు కడుక్కొని అందరం కూడా ఇక్కడ ఈ గుడి, ఇక్కడ ఈ చిన్న మందిరంలో స్వామివారి పాదాలు ఉంటాయండి. అక్కడ చాలా పెద్ద క్యూ ఉంది. నేను వీడియో తీసినప్పటికీ అప్పుడే కొంచెం ఖాళీ అయింది. మేమందరం కూడా అక్కడికి వెళ్ళి స్వామివారి పాదాలను దర్శనం చేసుకొని ఇంకా మెట్లు అయితే ఎక్కుతున్నాం. చూసారు కదా, అక్కడ మెట్టు పూజ చేస్తున్నారు. చాలామంది అక్కడ మెట్టు పూజ చేస్తారండి. నేను కూడా ఒక 2 సార్లు చేశాను, కానీ ఈసారి అయితే నేను చేయలేదు. జస్ట్ దండం పెట్టుకుంటూ ఎక్కేసామన్నమాట. అసలు గుడి అంటే అస్సలు ఖాళీదండి, చాలా రద్దీగా ఉంది. అంతకుముందు కూడా చాలా రష్గా ఉందంట. దాని తోడు పెళ్ళిళ్ళు, పగల పెళ్ళిళ్ళు కూడా ఆ రోజు చాలా జరిగాయండి. దానివల్ల అసలు ఖాళీ అనేది లేదు. కానీ ఎంత ఖాళీ లేకపోయినా సరే దర్శనం అయితే మంచిగానే జరిగిందండి. చాలా బాగా జరిగింది. ఉచిత దర్శనానికే వెళ్ళాము. కొంచెం టైం పట్టింది కానీ మంచిగానే దర్శనం అయ్యిందండి. స్వామివారిని చక్కగా దర్శించుకున్నాం. వీడియో తీయడానికి కుదరదు కదండి, ఫోన్ మొబైల్స్ అన్నీ బయట ఉంటాయి కదా. ఇంకా ఆ తర్వాత అయితే దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసాం అనమాట. బయటకు వచ్చిన తర్వాత తీసిన వీడియో అండి ఇది.
అసలు ఈ కొండల మధ్య అసలు ఆ వెంకన్న బాబు మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. చిన్న తిరుపతి ఎప్పుడు మేము కార్తీక మాసంలో వస్తూ ఉంటామండి, నడిచి వస్తుంటాం ఎక్కువగా. ఎప్పుడు చాలా తక్కువ అన్నమాట ఇలా రావడం, బస్సుకి రావడం. ఎప్పుడు ఆటోలో కానీ నడిచి ప్రతి కార్తీక మాసంలో వస్తాం. కానీ ఈ సంవత్సరం అసలు మాకు కుదరలేదండి. అందుకని చెప్పాను కార్తీక మాసం అయిపోయింది ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పానని వచ్చాం. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము భోజనానికి అప్పటికి టైం వచ్చేసేసి 1 2 అలా అవుతుందండి. ఇంక అందరికీ ఆకలేసేస్తుంది. ఇంకా అందుకని చెప్పానని అక్కడ భోజనశాల ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళాం స్వామివారి ప్రసాదాన్ని తినడానికి అని చెప్పానని. అక్కడ అస్సలు ఖాళీ లేదండి, అసలు చాలామంది జనం ఉన్నారు. అందరూ వరుసగా అయితే క్యూ లైన్లో నుంచుని భోజనం చేసామండి. భోజనం అయితే చాలా బాగుంది. అసలు స్వామివారి ప్రసాదం తినడానికైనా అదృష్టం ఉండాలండి. నేనైతే ఇలాగా స్వామివారి ఇదనే కాదు ఏదైనా సరే దేవుడి భోజనం అనేటప్పటికి అస్సలు సిగ్గుపడనండి, ఎక్కడికైనా వెళ్తాను. ఎందుకంటే అవి తినాలన్నా కూడా చాలా అదృష్టం ఉండాలి. ఇంకా మేము భోజనం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. అసలు భోజనం చాలా బాగుందండి. ఆ క్షణం మాకు ఆ భోజనం పట్టిన వాళ్ళు ఎవరో తెలియదు కానీ వాళ్ళైతే నాకు దేవుళ్ళ కనిపించారండి. ఎందుకంటే అప్పటికే మేము టైం చాలా అయిపోయింది. ఇంకా భోజనం అయితే చేసేసామండి. భోజనం చేసిన తర్వాత పిల్లలు మేమందరం అంటే మాకు మళ్ళీ బస్సు ఈవినింగ్ 6కి ఉందన్నమాట. అప్పటి వరకు సరే పక్కనే ఒక పార్క్ ఉందండి. పార్క్ ఉంటే పిల్లల్ని తీసుకొని సండేగా కొంచెం సేపు ఆ పార్క్లో పిల్లల్ని ఆడిద్దామని చెప్పానని అందరం కలిసి పార్కులకి వెళ్ళామండి. పార్క్ అయితే చాలా బాగుంది. అందుట్లో పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. అంటే వాళ్ళని అస్తమానం మనం బయటకు తీసుకెళ్ళాం కదా పార్కులకి వాటికి మనం ఏం తీసుకెళ్ళాం కదా ఇప్పుడు ఒకసారి, దానివల్ల ఏమో అసలు ఫుల్గా తిరిగి బాగా ఎంజాయ్ చేశారండి. వాళ్ళతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసాం. ఇలాగా ఫ్యామిలీతో పాటే వెళ్తామండి, ఒంటరిగా ఎప్పుడు వెళ్ళాం అన్నమాట. ఎన్ని పనులున్నా ఎంత టైం ఉన్నా నేనైతే ఫ్యామిలీతో ఇలాగా ప్లాన్ చేసుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నేను మిస్ అవను. అది పుట్టింట్లో అవనివ్వండి, అత్తింట్లో అవనండి. మన కుటుంబం మనకి ఎన్నో పనులు ఉంటాయి కాదంటలేదు, కానీ మన ఫ్యామిలీ కంటే ఏది ఎక్కువ కాదండి. నేనైతే ఇలాంటి మా వాళ్ళు ఏం ప్లాన్ చేసినా సరే మానకుండా నేను వెళ్తానన్నమాట.
మా ఇంట్లో వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అండి. మన జీవితంలో ముందుకు వెళ్ళాలంటే మనకి ఫ్యామిలీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి. ఫ్యామిలీ సపోర్ట్ అంటే డబ్బుతోనే ఉండదు, ప్రేమ ఆప్యాయతలతో ఉంటుందండి. ఏం జరిగినా నీకు మేము ఉన్నామనే భరోసాలో ఉంటుంది. ఈ ప్రపంచంలో అన్నీ డబ్బులతోనే అవ్వవు కదండి. డబ్బుతో కొనుక్కోలేనివి కూడా చాలా ఉంటాయి. అవే మన కుటుంబంలోని ప్రేమ ఆప్యాయతలు. అవి కొనుక్కుంటే వచ్చేవి కాదు. ఎంత డబ్బున్నా మన బాధని కష్టాన్ని చెప్పుకోవడానికి మనకి ఎవరూ లేనప్పుడు జీవితం నరకమేనండి. చాలామంది డబ్బుండి కూడా మనుషులు మాట్లాడే వాళ్ళు లేక బాధపడే వాళ్ళని నేను చాలామందిని చూశాను. నా దృష్టిలో ఎంత డబ్బున్నా వాళ్ళు పేదవాళ్ళు వాళ్ళేనండి. పైకి ఆనందంగా ఉన్నా వాళ్ళు ఎంతో బాధపడుతుంటారు. నేను చెప్పేది ఏంటంటే ఉన్న జీవితంలో హ్యాపీగా కలిసి అందరితో ఉండాలండి. కుటుంబం అన్నాక మనకి మనస్పర్ధలు ఏవో ఒకటి వస్తుంటాయి పోతుంటాయి, అవన్నీ పట్టించుకోకూడదు. మన వాళ్ళే కదా అంది అని ఒక్కొక్కసారి సర్దుకోవాలండి. మనకెంత కోపం వచ్చినా సరే మన వాళ్ళ కోసం తగ్గితే తప్పేం లేదండి. అందరూ కలిసి ఉండడంలో ఉన్న ఆనందం ఒక్కళ్ళే ఉండడంలో ఉండదండి. అందుకే మన ఫ్యామిలీ టైం ఎక్కువగా వాళ్ళతో స్పెండ్ చేయాలి. కష్ట సుఖాల్లో మనకి వాళ్ళకి తోడుగా ఉండాలి. మన మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర డబ్బు అయితే ఉండకపోవచ్చు, కానీ మాట సాయం అనేది, నేనున్నా అనే ధైర్యం అనేది మనం ఇస్తే చాలండి. మాట అనేది డబ్బులతో కొనుక్కునే అవసరం లేదు. మనం ఉన్నాము, ఒక మనిషిని ప్రభావితం చేయడానికి మన మాట అనేది చాలా సహాయపడుతుందండి. కష్టాల్లో ఉన్న వారికి మన వంతు సాయంగా ధైర్యాన్ని ఇచ్చి ఒక చిన్న మాట చాలు, అంతకు మించి ఏం అక్కర్లేదండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే అసలు ఇక్కడ పార్కులో అయితే అసలు చిన్న పెద్ద అన్న తేడా లేదు. అసలు అందరూ కూడా భలే ఎంజాయ్ చేస్తున్నారండి. ఉయ్యాలు ఊగుతూ అటు జారుడు బల్ల జారుతూ చాలా హ్యాపీగా ఉన్నారు. మేము కూడా సరదాగా ఉయ్యాల ఊగామన్నమాట. మా పిన్ని నేను అలా ఊగామన్నమాట. చాలా రోజులైందండి ఇలా అందరం కలిసి. ఇంకా పార్కులో అయితే మేము ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఇంకా తర్వాత అయితే సాయంత్రం వరకు కూడా పార్కులోనే ఉన్నామండి. ఇంకా మా వాళ్ళు చూడండి ఎట్లా కూర్చొని పిల్లలు ఆడుతుంటే చూసి నవ్వుతున్నారు. ఇంక ఇలా ఈ పార్కు ఫీజు ఏం లేదండి, ఫ్రీగానే ఉందన్నమాట. అందరూ కూడా వచ్చారు, ఉచితంగానే ఉందండి. కొన్ని పార్కుల్లో అయితే మనం మనీ పే చేయాలి, కానీ పిల్లల కోసం ఇక్కడైతే డబ్బులు అలాంటివి ఏం తీసుకోవట్లేదు. చాలా ఉన్నాయండి ఆడుకోవడానికి కూడా.
ఇంకా ఈ చల్లని సాయంత్రం ఎలా పిల్లల్ని తీసుకున్న పార్కులో మంచిగా పిల్లలు అయితే చాలా ఆడుకున్నారండి. ఇంకా మేము తిరిగి రిటర్న్ అయితే అయిపోదామని చెప్పానని బస్ టైం అయిపోతుంది అనమాట. మళ్ళీ బస్సు ఖాళీ ఉండదని చెప్పానని మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. ఫ్రెండ్స్, ఇంతేనండి నా వీడియో. మళ్ళీ ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా వీడియోలో ఏమన్నా నేను పొరపాట్లు మాట్లాడుంటే, నా వీడియో వల్ల ఎవరైనా బాధపడుంటే నన్ను క్షమించండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు నేను ఏదైనా పొరపాట్లు చేస్తే నాకు తెలుస్తుందండి. నా వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇంతేనండి ఈ వీడియో. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Okay, bye friends.